హైదరాబాద్లో జరుగుతున్న పోలింగ్పై మరిన్ని వివరాలు మా ప్రతినిధి హేమ అందిస్తారు.
మనం రాజ్ భవన్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ సాయి రవిశంకర్ విద్యా మందిర్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటే పొద్దున్నే కూడా అందరూ కూడా వచ్చి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారు. చూడడానికి కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి డివిజన్ పరంగా ఏవైతే ఉన్నాయో అండ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఉంది. ఆ కొంచెం వెదర్కి వెళ్తే అక్కడ చెకింగ్ అంతా జరుగుతుంది. లోపల కూడా పొద్దున్నే ఈ టైంకి ఆల్మోస్ట్ లైన్ కూడా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఎవరన్నా వస్తే కనుక వాళ్ళని ముందుగా ఓటేయడానికి పంపించడం జరుగుతుంది. అదే కాకుండా అన్ని సౌకర్యాలు లోపల ప్రతిదీ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని సౌకర్యాలు వసతులు అన్నీ కూడా అరేంజ్ చేశారు ఈ పోలింగ్కి సంబంధించి కానీ. అండ్ ఓటు వేసే వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రతి వసతులు కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. లోపల 2 పోలింగ్ బూత్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పటికే పొద్దున్నే ఈ టైంకి కూడా చాలా అంటే చాలా లైన్ ఉండటం జరిగింది లోపల. అయినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిటీ మెంబర్స్ కానీ వీళ్ళు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సో అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేయడానికి ఈ అంత వీలుగా ఉండేటట్టే ప్లాన్ చేస్తున్నారు. అంతేకాకుండా స్క్వాడ్స్ ఎవరైతే ఉన్నారో, విజిటర్ స్క్వాడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రతి 10 మినిట్స్కి వాళ్ళు, లేదంటే ప్రతి 10 మినిట్స్కి 15 మినిట్స్కి 3 3 ఓటింగ్ బూత్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి ఎటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా సో అది వాళ్ళు రెక్టిఫై చేయడానికి వాళ్ళు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు. సో ప్రతిదీ కూడా చాలా చాలా చక్కగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే దూరం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఓటేసి లగేజ్ బ్యాగ్స్ తెచ్చుకుని ఇక్కడి నుంచే ఓటేసి వెళ్ళే తరుణాలు కూడా మనం చూడొచ్చు ఇక్కడ చాలా వరకు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కు అన్నది ఎంత ఉపయోగం, ఎంత ఇంపార్టెంట్ అన్నది ఇక్కడ పొద్దున్నే వచ్చి ఓటు వేసి వాళ్ళ ఓటు హక్కుని వినియోగపరుచుకునే వాళ్ళందరినీ కూడా మనం చూడొచ్చు. పొద్దు పొద్దున్నే కూడా లైన్ ఉందంటే మీరు అర్థం చేసుకోండి. సో ఇంకాస్త టైం అయ్యే కొద్దీ కూడా జనాలు వస్తూనే ఉన్నారు, కానీ దానికి తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ మాత్రం ఇక్కడ చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికైతే మనం రాజ్ భవన్ రోడ్ దగ్గర ఉన్నాము. సో ఆల్రెడీ పోలింగ్ బూత్లో ఓటేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ మీ పేరు?
హనుమాన్ రెడ్డి.
హనుమాన్ రెడ్డి గారు ఓటు వేశారా?
వేశామండి.
సో లోపల ఎలాగుందండి, ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా లేదా అందరికీ సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయా?
ఏ ఇబ్బంది లేదండి. సీనియర్ సిటిజన్స్కి ముందు పంపిస్తున్నారు.
ఓకే ఓకే, మీ ఓటు హక్కు వేసింది చూపిస్తే మా వాళ్ళకి ఇట్లా.
అంత బాగానే ఉందండి.
ఓకే,
thank you అండి. <laughs>
సో అందరూ కూడా బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఒక హ్యాపీ ఫేసెస్ వస్తారు. ఎందుకంటే చాలా మంది అంటే కొంతమందికి ఉండకపోవచ్చు, కొంతమందికి ఏంటంటే మేము ఓటు వేసాము అంటే నెక్స్ట్ 5 years మేము ఏం డిసైడ్ అవుతున్నాం అన్నది మేము ఈరోజు ఓటు వేసి మేము డిసైడ్ అవుతున్నాము ఏ ప్రభుత్వం రావాలన్నది వాళ్ళు ఆ హ్యాపీ ఫేస్తో బయటకు రావడం అయితే చూస్తున్నాం. ఇది రాజ్భవన్లో ఉన్నటువంటి పరిస్థితి అనమాట. సో విత్ రాజ్భవన్ రోడ్లో ఇక్కడ మన పోలింగ్ బూత్ దగ్గర ఉన్న ప్రస్తుత సిచ్యువేషన్ అయితే ఇది. With cameraman Vignesh, Hema, Hyderabad.